ఆ పాజిటివ్ వేవ్ని jagan వైపుకి chandrababu మళ్ళించారు అనుకోకుండా.
హుహు.
ఎట్లా అంటే ఆయన వెళ్ళి రాహుల్ గాంధీని ప్రధాని చేస్తామంటాం.
అవును.
ఆంధ్రప్రదేశ్లో ప్రజలు 2014 నుంచి మోడీని ఎంచుకుంటున్నారు.
హ్మ్. యాక్సెప్ట్ యాక్సెప్ట్ చేశారు. హ్మ్.
48% మోడీ వైపు ఉంటే 30% రాహుల్ గాంధీ వైపు.
హ్మ్. హ్మ్.
అంటే ఇక్కడ ప్రజలు మోడీ కావాలని కోరుకుంటుంటే ఈయన వెళ్ళి రాహుల్ గాంధీని అనేటప్పటికీ ఒక వ్యతిరేకత వచ్చింది.
హ్మ్. హ్మ్.
దానికి తోడు విడివిడిగా పోటీ చేయడం వల్ల బెనిఫిట్ అయింది.
హ్మ్.
రెండవది, మామూలుగా ఇక తెలుగుదేశం కోపగిస్తే వాళ్ళ మనుషులు కసిగడితే క్యారెక్టర్ అసాసినేషన్ విపరీతంగా చేస్తారు.
హ్మ్.
ఆ క్యారెక్టర్ అసాసినేషన్ మోడీని విపరీతంగా చేశారు chandrababu, Pawan కళ్యాణ్ కూడా.
chandrababu. హ్మ్. అంటే అక్కడ తెలంగాణ కోసం కూడా కొంచెం ఆ తరహా చేయాల్సొచ్చిందేమో. అప్పుడు మహాకూటమి కట్టి తెలంగాణ 2018లో ఒక ఏడాది ముందే కదా జరిగింది.
అట్లా ఎందుకు అనుకోవాలి, అయిపోయింది అప్పటికి.
ఆ!
అప్పటికే 6 నెలల ముందే జరిగింది.
అదే. అదే. అవును.
అది అయిపోయాక ఆయన ఇక్కడ బుద్ధి రావాలి కదా.
హ్మ్. అంటే దానికోసం ఈయన రాహుల్ గాంధీకి హైలైట్ చేయడం అదొక స్వయంకృత అపరాధమా?
ఇక్కడ అదేం లేదు, బేసిక్గా 4వ ఏడాదిలోనే ఆయనకు అర్థమైపోయింది ప్రభుత్వ వ్యతిరేకత పెరుగుతుంది అన్నట్టు.
హుహు. హ్మ్.
అర్థమైపోయింది కాబట్టినే తన వ్యతిరేకతని డైవర్ట్ చేయడానికి కేంద్రం మీదకి తోసేశారు.
ఓకే. హ్మ్.
అది వ్యతిరేకత ప్రభుత్వంగా తన పాలన మీద వ్యతిరేకత, అది దాన్ని మోడీ మీదకి తోసేద్దాం అనుకున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకోటి ఆయనకి మిస్కమ్యూనికేషన్.
హ్మ్.
ఏ రాధాకృష్ణ రామోజీరావు గారు ఇచ్చినటువంటిది ఏంటిది, హోదా గురించి జనం అతను చెప్తున్నది నమ్ముతున్నారు, అతను చెప్తున్నది నమ్ముతున్నారు.
హ్మ్.
అప్పటిదాకా అయితే అతన్ని నమ్మలా jagan హోదా గురించి తెస్తాడని.
హ్మ్. హ్మ్. హ్మ్.
తెచ్చాడా ఇప్పుడు?
హ్మ్. హ్మ్.
కానీ ఆ హోదా అన్న పాయింట్కి అనవసరంగా అడ్డం తిరిగిన పొత్తు అలాగే కంటిన్యూ చేసుకుని 2019లో జనసేనను కూడా పోటీలోకి దించి ఉంటే అసలు వచ్చేది కాదు వైసీపీ.
హ్మ్. హ్మ్.
ఒకటి ఏడాది ముందు నుంచి ఆయన చేయగాల్చుకున్నాడు, తెలంగాణ ఎలక్షన్స్ అప్పటి నుంచి కాల్చుకున్నాడు తెలంగాణలో కాంగ్రెస్తో కలవడం కోసం.
హ్మ్.
ఎందుకంటే బీజేపీ రానంది, పొత్తు పెట్టుకోనంది.
హ్మ్. హ్మ్.
2014లోనే తెగతెంపులు చేసుకుంది.